నమస్తే అందరికీ, welcome back to our channel. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు దీపిక. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే మా కార్తీ పుట్టు వెంట్రుకలు, మా Tirupati trip and first time గుండు చేసుకున్నప్పుడు కార్తీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, అవన్నీ అయితే చూడబోతున్నారు. సో బేసిక్ గా ట్రిప్ అనగానే మన మైండ్ లోకి వచ్చేది ఏంటి, షాపింగే కదా. అది ఏ ట్రిప్ అయినా అవ్వనివ్వండి. మాదైతే devotional trip and moreover Karthik పుట్టు వెంట్రుకలు తీయించడానికి వెళ్తున్నాం తిరుపతికి కాబట్టి కార్తీక్ అయితే ట్రెడిషనల్ గా ఇలా లుంగి కట్టి రెడీ చేయాలనేది నా ప్లాన్. దానికోసం నేను ముందు రోజే రామరాజ్కి వెళ్ళి ఆ పట్టు దోతి అయితే తీసుకొచ్చాను. వేసి చూద్దాం ఒకసారి అని చెప్పి వేస్తే చూడండి వాడి వేషాలు. ఆ లుంగి కట్టుకొని పెద్దరాయుడు లాగా ఇంట్లో అటు ఇటు తిరిగాడు కాసేపు. సో ఈ ట్రిప్ కి అయితే మమ్మీ, డాడీ, మా అత్తయ్య, మేము ముగ్గురం అండ్ మా వదిన వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం. మా ట్రైన్ అయితే సికింద్రాబాద్ నుండి స్టార్ట్ అవుతుంది. సో నేనైతే 2 డేస్ ముందే ఖమ్మం నుండి వచ్చాను. యాక్చువల్ గా ఎందుకు వచ్చాను అంటే కార్తీక్ వ్యాక్సిన్ వేయించాల్సింది ఉండింది. ఎలాగో ట్రైన్ సికింద్రాబాద్ నుండే కాబట్టి మేము కంపల్సరీ రావాల్సిందే హైదరాబాద్. అదేదో ముందు వచ్చి కార్తీ వ్యాక్సిన్ కూడా వేయించొచ్చు. మోర్ ఓవర్ కార్తీక్ నేను వ్యాక్సిన్స్ అన్ని ఫెర్నాండెస్ లోనే వేయించాను, ఇమ్యూనైజేషన్ స్కెడ్యూల్ అంతా కూడా. అత్తయ్య మధు అయితే అదే రోజు వదిన వాళ్ళ ఇంటికి వచ్చారు. అక్కడ నుండి అందరూ కలిసి వాళ్ళు స్టేషన్ కి వచ్చారు. ఇక్కడ నుండి నేను, మమ్మీ, డాడీ, కార్తీ అయితే స్టేషన్ కి వెళ్ళాము. ట్రైన్ ఎక్కాకైతే సూపర్ ఎక్సైట్ అయ్యాడు కార్తీ మాత్రం. యాక్చువల్ గా అది వాడి ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఊహొచ్చాక. అంతే, అలా కాసేపు కబుర్లు చెప్పుకొని వదిన మమ్మీ ప్యాక్ చేసుకొని వచ్చిన ఫుడ్ తినేసి హ్యాపీగా పడుకున్నాము. నెక్స్ట్ డే దిగాక మాకు ఇంకా రూమ్స్ కన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఇంకా స్టేషన్ లోనే ఏసీ లాంజ్ ఉంటే అక్కడే అందరం ఫ్రెష్ అప్ అయిపోయాం. రూమ్స్ కన్ఫర్మ్ అయ్యాక పైకి వెళ్ళొచ్చులే, కిందున్నవి చూసుకుందాం ముందు అని చెప్పి లగేజ్ అంతా అక్కడే స్టేషన్ లో లాకర్స్ తీసుకొని లగేజ్ అంతా అక్కడ పెట్టేసి కింద తిరుపతిలో ఉన్న కపిల తీర్థం, పద్మావతి అమ్మవారి టెంపుల్ ఇవన్నీ చూడడానికి అయితే వచ్చేసాం. మేము అవన్నీ తిరగడం కంప్లీట్ అయ్యే లోపు మా ఆయన ఇంకా మా అన్నయ్య కలిసి పైకి వెళ్ళి రూమ్స్ కన్ఫర్మ్ చేసుకుని మాకు కాల్ చేశారు పైకి వచ్చేయండి అని. మేము స్టేషన్ కి వెళ్ళి మా లగేజ్ అంతా కలెక్ట్ చేసుకుని పైకి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేసేసి పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బస్ లో కిందికి వచ్చి కాలినడక స్టార్ట్ చేసాం. మమ్మీ, అత్తయ్య, డాడీ పిల్లలు ముగ్గురిని పెట్టుకుని పైనే ఉన్నారు. మేము నలుగురం మాత్రమే కిందికి వచ్చి నడక స్టార్ట్ చేసాం. మోకాళ్ళ పర్వతం అట్లీస్ట్ కొన్ని మెట్లైనా మోకాళ్ళ మీద ఎక్కాలని చెప్పి నేను మా వదిన ఎక్కాము ఒక 21 మెట్లలా. ఫైనల్ గా ఆఖరి మెట్టు వచ్చేసింది. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసుకుని అమ్మయ్య గోవిందా గోవిందా అనుకుంటూ రూమ్ కి వెళ్ళిపోయాం. మధు, మా అన్నయ్య, వదిన అయితే చాలా బాగా ఎక్కారు. కానీ నేనైతే చాలా చాలా టైం తీసుకున్నాను. కాసేపు ఎక్కడం, కాసేపు ఆగడం. నా వల్ల ఒక గంట అయినా లేట్ అయి ఉంటుంది. లేకపోతే వాళ్ళు ముగ్గురు అయితే చకచకా ఎక్కేసే వాళ్ళేమో. కానీ ఎంతైనా Tirumala అనేది ఒక వైబ్ కదా. ఆ ప్లేస్ కి వెళ్ళగానే తెలియకుండానే డివోషనల్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయి అనిపిస్తుంది. అంతే కదా, మీరేమంటారో నాకైతే కమెంట్స్ లో చెప్పండి. ఇప్పుడు అసలైన ఘట్టానికి వచ్చేద్దాం. అదే మా కార్తీ పుట్టు వెంట్రుకలు.
చిన్ని పిల్లక ఏది? చిన్ని పిల్లక ఎవరికి ఇస్తుంది? చిన్ని పిల్లక ఇటు చూడు, ఇటు చూడు, ఎవరికి? హాళ్ళు వేరు వేరుగా ఉంటాయి కదా.
పిల్లలకి పుట్టు వెంట్రుకలు మేనమామ చేత తీయించాలి అంటారు కదా. సో నాకైతే ఓన్గా బ్రదర్స్ లేరు. అండ్ నేను పర్సనల్గా కొంచెం ఈ కాన్సెప్ట్ని అగ్రి చెయ్యను. అంటే ఓన్గా మీకు బ్రదర్స్ ఉంటే అది చాలా మంచిది అంతే కదా. మేనమామ ఉంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుంది చెప్పండి పిల్లలకి. బట్ ఇక్కడ నాలాగా లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను.
నాకైతే ఎలాంటి కన్ఫ్యూజన్ కానీ ఎలాంటి డౌట్స్ కానీ లేవు. ఒక క్లియర్ థాట్ ప్రాసెస్ ఉండింది దట్ నా పిల్లలకి మా డాడీ చేతే పుట్టు వెంట్రుకలు తీయించాలి, అది కూడా Tirumalaలో ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరే తీయించాలి అని చెప్పి. కజిన్స్ బోల్డంత మంది ఉంటారు, బాబాయ్ పిల్లలు పెద్దనాన్న పిల్లలు అని చెప్పి. బట్ నాకైతే ఎవరితో తీయించాలి అని లేదు, జస్ట్ మా డాడీతోనే తీయించాలని ఉంది. ఎందుకు అంటే ఆల్రెడీ చిన్నప్పటి నుండి వింటూ వస్తున్నది, అయ్యో మీరిద్దరు అమ్మాయిలేనా, మీకు ఎవరు లేరా అని చెప్పి. సో ఆ ఇంపాక్ట్ అనేది నా పిల్లల మీద పడకూడదు అనిపించింది. నీకు మేనమామలు లేరా అని రేపు నా కొడుకుని ఎవరైనా అడిగితే నాకు అంతకు మించి మా తాత ఉన్నాడు అని వాడు చెప్పేలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. జస్ట్ లైక్ వాళ్ళ నాన్న, మా అత్తయ్య వాళ్ళు కూడా ఇద్దరు అమ్మాయిలే. మా హస్బెండ్ కి ఆల్రెడీ చెప్పినట్టు మొత్తం వాళ్ళ తాతయ్యే. అసలు ఇది రైటా రాంగా, డాడీతో చేయించొచ్చా లేదా, ఇలాంటి డిస్కషన్స్ అయితే నేను ఎవరితో పెట్టలేదు, పెట్టదలుచుకోలేదు. జస్ట్ మా ఆయనకి చెప్పాను దట్ నేను ఇలా మా డాడీతోనే చేయించాలి అనుకుంటున్నాను ఫస్ట్ 3 కత్తెరలు కార్తీకి అని చెప్పి. ఇంకంతే, ఇంకేం మాట్లాడలేదు తను కూడా. అసలు ఇందులో తప్పు ఒప్పు అనేది ఒకటి ఉంటుందని అయితే నేను అనుకోను, ఎందుకంటే మనం చేసేది దైవ సన్నిధిలో, అది కూడా పెద్దవాళ్ళ చేత చేయిస్తున్నాము అంటే అందులో ఇంకా తప్పేముంటుంది చెప్పండి. బట్ స్టిల్ నేనైతే ధర్మ సందేహాలు అవన్నీ కూడా చూశాను. అందులో మా కన్నతమ్ముళ్ళు లేరు. మా పిల్లల పుట్టు వెంట్రుకలు ఎవరితో చేయించాలి, మా నాన్నగారితో కానీ మా మామగారితో కానీ చేయించొచ్చా అంటే శుభ్రంగా చేయించొచ్చు అని చెప్పారు. ఇంకా నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. అలా మా కార్తీక్ అయితే ఫస్ట్ 3 కత్తెరలు మా డాడీతో, నెక్స్ట్ 2 కత్తెరలు మా అన్నయ్యతో, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ తో తీయించాము. ఇంకా చూసేయండి మన కార్తీక్ గుండె అయితే కంప్లీట్ అయిపోయింది. వాడు అస్సలంటే అస్సలు ఏడవలేదు, చక్కగా కూర్చొని చేయించుకున్నాడు. లాస్ట్ లో కొంచెం మీదంతా హెయిర్ పడుతూ ఉంటే కొంచెం చిరాకు చేశాడే తప్ప అసలు ఏడవనే ఏడవలేదు. చక్కగా కూర్చొని ఎటు తిప్పమంటే అటు తిప్పి కూర్చొని చేయించుకున్నాడు. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ. ఇక్కడ చూసేయండి మా గుండు ఫ్యామిలీని. మేము టోటల్ గా 10 మెంబర్స్ వెళ్ళాం తిరుపతి, పిల్లలతో కలిపి. అందరూ గుండు చేయించుకున్నారు, వెంట్రుకలు ఇచ్చారు ఆ స్వామికి, నేను తప్ప. అందరికీ ఏదో ఒక మొక్కు ఉండింది. నేనైతే ఆల్రెడీ చాలా టైమ్స్ ఇచ్చాను తిరుపతిలో. మా పెళ్ళయ్యాక ఇది మేము రెండోసారి తిరుపతి వెళ్ళడం. ఫస్ట్ అయితే మా పెళ్ళైన కొత్తలో, అంటే ఆఫ్టర్ 2 months అలా వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు కార్తీ పుట్టు వెంట్రుకలకు వెళ్ళాము. అందరూ అన్నట్టు మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళలేము, ఆ స్వామి పిలిపించుకుంటేనే వెళ్ళగలము అని మాకు ఇప్పటికి కుదిరింది. ఇక్కడైతే గుండు చేయించుకున్నాక మా దర్శనాలు అవన్నీ కంప్లీట్ అయిపోయాక అసలు నేను అక్కడ ఏమీ రికార్డ్ చేయలేదు, అంత టైం కూడా లేదు. అండ్ వర్షం కూడా పడుతూ ఉండింది. మేము వెళ్ళింది అయితే మంచి చలికాలంలో నవంబర్లో, అంటే కార్తీ సెకండ్ బర్త్డే అయిపోయినాక ఇమీడియట్ గా వెళ్ళిపోయామని చెప్పాను కదా. సో ఇక్కడైతే మా బుడతలు ఫుల్ గా ఆడుకుంటున్నారు ట్రైన్ లో, మంచి టైం స్పెండ్ చేస్తున్నారు. మేము వెళ్ళాల్సింది ఖమ్మం, I mean మేము దిగాల్సింది ఖమ్మం, అండ్ మమ్మీ వాళ్ళు వదిన వాళ్ళు దిగాల్సింది సికింద్రాబాద్ లో. ఇంకా అందరికీ సేమ్ ట్రైన్ బుక్ చేసుకున్నాం, వయా ఖమ్మం వెళ్తుంది ఈ ట్రైన్ అయితే. మేము మిడ్ నైట్ ఖమ్మంలో దిగాలి. ఇప్పుడు ట్రిప్స్ అంటే చాలా మంది చాలా ఎక్స్ప్లోర్ చేసేసి ప్లేసెస్, కొత్త కొత్త ప్లేసెస్ చూడడానికి వెళ్తున్నారే గానీ మన చిన్నప్పుడు ట్రిప్ అంటే ఈదర్ తిరుపతి ఆర్ షిరిడి. నాకు తెలిసి ఈ విషయానికైతే ప్రతి ఒక్క 90s middle class family వాళ్ళు రిలేట్ అవుతారు అంతే కదా. అండ్ అందులోనే మనం చాలా ఎంజాయ్మెంట్ వెతుక్కునే వాళ్ళం. మేమైతే డాడీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో కలిసి వెళ్ళే వాళ్ళం అనమాట ఏ ట్రిప్ కైనా. సో సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. వాళ్ళిద్దరు అబ్బాయిలు, అన్నయ్య వాళ్ళిద్దరు, మేమిద్దరం అమ్మాయిలం.
మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. చాలా బాగుండేవి ఆ ట్రిప్స్, ఆ డేస్ అవన్నీ కూడా. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఆ మెమరీస్ అన్నీ ఇవ్వాలని చెప్పి మేము ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళాలి, కలిసే ఉండాలి అని చెప్పి మ్యాక్సిమం ప్లాన్ చేస్తాము. సో ఈ ముగ్గురు పిల్లలైతే ఫుల్ జెల్ అయిపోతారు. ఇక్కడ మా త్రిషిక మిస్ అయింది, వాళ్ళు నెక్స్ట్ వెళ్ళే ప్లాన్ ఉందని చెప్పి మాతో రాలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే డాన్స్ ప్రోగ్రామ్. మా యువి ఇంకా కార్తీ మమ్మల్ని ఎంటర్టైన్ చేద్దామని ఫిక్స్ అయిపోయి మొదలు పెట్టారు. ఇంకా డాన్సులు, పాటల కచేరీ అన్నీ కానిచ్చారు. ఇలాంటి ట్రిప్స్లో I mean like Shirdi, Tirupati ఇలాంటి ఏ ట్రిప్స్కి వెళ్ళినా షాపింగ్ కూడా మ్యాండేటరీగా చేస్తాం కదా మనం. మెయిన్గా కొనేవైతే చేతికి కట్టుకునే దారాలు, ఇంటి పక్కన వాళ్ళందరికీ పంచిపెట్టడానికి ప్రసాదము అండ్ దేవుడి ఫోటోలు, అవి కూడా చాలా తెచ్చుకునే వాళ్ళం. నేను ఇంకేమైనా మిస్ అయి ఉంటే మీరు కింద కమెంట్స్లో అయితే తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక్కడ చూడండి, మా వదిన కూడా హెయిర్ ఇస్తున్నారని చెప్పాను కదా, తనకి చూడండి ఎంత లాంగ్ హెయిర్ ఉండేదో, బట్ మొక్కుకున్నారని చెప్పి ఇక్కడైతే తలనీలాలు ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు. తనకి ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పి నేను కూడా వీడియో రికార్డ్ చేశాను ఇక్కడ. ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకుంటే అబ్బా నాకు ఎంత మంచి లాంగ్ హెయిర్ ఉండేది, నేను చక్కగా దేవుడికి ఇచ్చాను అని మా వదిన కూడా గుర్తు చేసుకుంటారని చెప్పి నేనైతే మొత్తం రికార్డ్ చేశాను. ఫైనల్ గా అలా సక్సెస్ఫుల్ గా మా తిరుపతి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది విత్ ఫ్యామిలీ. అందరూ బాగుండాలి, అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Govinda Govinda, bye bye everyone, take care.